మీరే కరండి వచ్చారు మళ్ళీ వరిగారు గజపార్టీ ప్రతినిధిగా పెర్ఫెక్ట్ అఫైర్స్ కమిటీ చైర్మన్ శ్రీ కార్తిక్ మనోహర్ గారికి శాసనసభను గranath పరితో శ్రీ శ్రీదర్శ గారికి అలాగే నిగారేక్ సరాధా గారికి కొనతా తరగరం పెద్దలకు ఇతర నాయకులందరికీ ఇక్కడ వచ్చిన సౌందర్య సౌందర్యమలందరికీ నా హృదయపూర్వక నమస్కారం కేసరికే ఈ చెక్కులు ఇచ్చే కార్యక్రమం బాధితుల ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనేది ఫస్ట్ నుంచి పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారు ఆక్షిస్తూ వచ్చారు ఎందుకంటే స్వయంగా ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదర్చి మీకు మేము ఉన్నాం మీ ఇంటిలో ఒక పెద్ద లేకపోయినా మేమందరం మీకు అండగా ఉంటాం మీ పిల్లలకి బాసటగా ఉంటాం వారి చదువులకి మా వంతు సాయం చేస్తామని ఒక భరోసా కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేశారు గత నాలుగేళ్లుగా మీరు చూసే ఉంటారు మరొక గారు ప్రతి ఇంటికి వెళ్లి ఆ కుటుంబ పెద్ద పోవడం వల్ల ఆ కుటుంబం ఎంతగా నష్టపోయింది తెలుసుకొని ఆ విషయాలను అధ్యక్షుల వారికి తెలియజేసి మరింత విస్తృతంగా ఈ కార్యక్రమం ఆయన చేసే విధంగా ఆయన కృషి చేస్తూ వచ్చారు ప్రతిసారి రోడ్డు ప్రమాదంలో మన కార్యకర్త చనిపోయాడు లేకపోతే ఆయన వేరే ప్రమాదంలో మృతి చెందాడు ఇటువంటి వార్తలు వచ్చినప్పుడు అది మేము అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ పరిస్థితి అయితే అడిగారు ఆర్థికంగా వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళకి ఎంతమంది పిల్లలు పిల్లలు ఏం చదువుకుంటున్నారు ఇటువంటి అడిగేవారు పేద కుటుంబం అయితే ఆయన స్వయంగా ఎంతో మంది సాయం చేసేవారు ఈ నేపథ్యంలో ఒకసారి పార్టీ పైగా ఇలాగే ఒక ప్రమాదంలో చనిపోయిన ఇద్దరు వ్యక్తుల కుటుంబాలకు ఆ వాళ్ళు వెళ్ళినప్పుడు పరామర్శించి వారి స్థితిగతులు చూసిన తర్వాత చర్చిపోయారు ఏదో విధంగా ఏదో కొంత సాయం ఇంతకన్నా మెరుగ్గా మనం చేయాలి అది శాశ్వతంగా ఉండాలి కొన్ని నా దృష్టికి రావచ్చు రాకపోవచ్చు రాకపోయిన వారి పరిస్థితి ఏంటి అనే ఒక ఆలోచనతో మనోహర్ గారితో అనేక రోజులు ఆలోచన చేసిన తర్వాత రూపకల్పన జరిగింది ఈ భీమా కార్యక్రమం ఇప్పటికీ బాధాకరమైనప్పటికీ మనం చెప్పుకోక తప్పదు నలభై కోట్ల రూపాయలు మన కార్యకర్తలు ప్రమాదంలో పోయినప్పుడు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది ఇది బాధాకరం నేనైతే కోరుకునేది ఏంటంటే ఏ ఒక్క ఏ కుటుంబం కూడా మా కార్యకర్త కుటుంబం తీసుకునే పరిస్థితి రావడం వారంతా పార్టీకి సేవ చేస్తూ కుటుంబంతో పిల్ల పాపంతో ఆనందంగా గడపాలనుకుంటారు కానీ వీధి కొన్నిసార్లు మనకు అనుకూలంగా ఉండదు అటువంటి పరిస్థితుల్లో ఆ సూళ్లు వారి కుటుంబాలకు ఎంతో కొంత ఆశ్రయాద ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఎళ్ళకి వెళ్ళినప్పుడు వారి పరిస్థితి చూస్తే ధైర్యంగా చెలించే విధంగానే ఉంటాం వారికి భరోసాగా ఈ కార్యక్రమం నిలుస్తుంది ఇలా కొన్ని మాటలు చెప్పడానికి కూడా ఇబ్బంది లేనప్పటికీ ఈ మృతి చెందిన వారి కుటుంబాలకు జనసేన ఎల్లప్పుడూ అండగా ఉంటుందని మరొకసారి మనం చేస్తూ